Z B nine news కి స్వాగతం. మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ లో కర్రెగుట్టలో ఉన్న ఆదివాసీ ప్రజలను కేంద్ర ప్రభుత్వం మారణ హోమం సృష్టించి వేలాది మంది ఆదివాసీ గిరిజన ప్రజలను చంపుతోందని, వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ ను నిలిపివేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో కలిసి ఢిల్లీ ముట్టడికి పిలుపునిస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం హెచ్చరించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మంగళవారం జరిగిన సిపిఐ నగర సమితి ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, నగర కార్యదర్శి కనకరాజులతో కలిసి పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఐ, సిఐటియుసి నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మాటేటి శంకర్, మడికొండ ఓదెమ్మ, మార్కపూరి సూర్య, తొడుకునూరి రమేష్ కుమార్, సిరిసిల్ల మల్లేష్, పడాలి కనకరాజు, ఎంఏ గౌస్, గంగారపు చంద్రయ్య, ఉప్పులేటి తిరుపతి, అబ్దుల్ కరీం, జైపాల్ రెడ్డి, కల్వల జగన్, చిలుముల రాజయ్య, జీవన్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. పట్టుకోండి, బెంచ్ ఏమన్నా.
నిన్న భాస్కర్రావు భవన్లో నగర మహాసభ జరిగింది. దానిలో కనకరాజు గారు మూడవసారి మూడోసారా మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా మహాసభలు ఇరవై ఎనిమిది నాడు పెద్దపల్లిలో ఉన్నాయి, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అట్లానే ఈ మహాసభ సందర్భంగా పోరాటాలు ఏ విధంగానైతే గతంలో చేసినామో ఇప్పుడు కూడా పోరాటాల దిశగా భారత communist party Singareni collieries workers union నిర్ణయం తీసుకుంది. గతంలో ఏ విధంగా అయితే ఈ ప్రాంతంలో కార్మికులను చైతన్యవంతం చేసినామో, ఎక్కడ సమస్య ఉన్నా ఎర్ర జెండా అక్కడ ఉంది. ఈ కార్మిక వర్గాన్ని, కర్షకులను అందరినీ చైతన్యవంతం చేసిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఈ ప్రాంతంలో పుంజుకున్నది. కాబట్టి ఏదైతే కొంతమంది బూర్జువా పార్టీకి సంబంధించిన వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ కాలం చెల్లిందని చెప్పి కొంతమంది కూస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ కాలం ఎప్పుడు చెల్లది. సమస్య ఎక్కడ ఉంటే ఎర్రజెండా అక్కడ ఉంటుంది, కష్టం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. ఎక్కడైతే వంద సంవత్సరాలు ఇలా భారతదేశంలో పురుడు పోసుకొని ఉన్నదో, ఇలా పార్టీలు రకరకాలుగా వచ్చి రకరకాలుగా పోతున్నాయి తప్ప, ఇలా వంద సంవత్సరాల చరిత్ర గల భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇలా కాలం చెల్లిందన్న మూర్ఖులు అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా సింగరేణి ప్రాంతంలో కానీ ఎక్కడ కానీ బాంచన దొర అనే బానిస బతుకులల్లా లేవలెత్తింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ ఉన్నా, ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం ఉన్నా, పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నా ఎక్కడ కానీ పేదల కోసం మాట్లాడలేదు, కర్షకుల కోసం మాట్లాడలేదు, కార్మికుల కోసం మాట్లాడలేదు. కేవలం ఎర్ర జెండా పార్టీ కార్మిక పక్షాన, కర్షకుల పక్షాన నిలబడి పోరాడింది, చైతన్యవంతం చేసింది ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అందుకే ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీకి సావు లేదు అని చెప్పి చెప్తున్నాం, దీనికి అంతము లేదు అని చెప్తున్నాం. ఎక్కడైతే కార్మికులు ఉంటారో, ఎక్కడైతే కర్షకులు ఉంటారో, ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడనే ఎర్ర జెండా ఉంటుంది. ఖచ్చితంగా విజయ డంకా ఈ రోజున గోదావరి ఖనిలో, రేపు మున్సిపల్ ఎలక్షన్లలో మా సత్తా ఏందో చూపించబోతున్నాం. మా సత్తా ఏంది, మా బలం ఏంది అనేది నిరూపించుతాం. ఖచ్చితంగా రేపు మున్సిపల్లో విజయ డంక మోగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ నాలుగో జిల్లా మహాసభలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంపీ గార్డెన్లో జరగబోతా ఉన్నాయి. మరి ఈ మహాసభలకి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకరన్న గారితో పాటు ఇక్కడ A I T C Singareni collieries workers union deputy రాష్ట్ర అధ్యక్షులు సీతారామయ్య గారు హాజరు కాబోతా ఉన్నారు. మరి పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాల శతజయంత్యోత్సవాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఆనాడు స్వతంత్రం కోసం, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి ఒక గొప్ప చరిత్రమైనటువంటి పార్టీ వల్ల భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఇవాళ సాగు భూములకు సంబంధించి పది లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఒక గొప్ప చరిత్ర ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. మరి అదే నేపథ్యంలో ఇవాళ జిల్లా మహాసభలు జరగబోతా ఉన్నాయి. మరి కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత నాలుగో జిల్లా మహాసభలు ఇవాళ పెద్దపల్లిలో జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి మరి ప్రాధాన్యత ఉంది. మరి ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి పార్టీ శ్రేణులకి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి అట్లాగే ఏదైతే ఇవాళ ఈ మహాసభలకు సంబంధించి కూడా మొత్తం కూడా ఒక ఆనవాయితీ ఉంటుంది. మూడు సంవత్సరాలకు ఒకసారి భారత కమ్యూనిస్టు పార్టీ కానీ ఇక్కడ భవిష్యత్తు కర్తవ్యాలు, గత కార్య కార్యక్రమాలను గత కార్య కార్యక్రమాల సమీక్ష, భవిష్యత్తు కర్తవ్యాలకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకునేటువంటి ఒక ఆనవాయితీ కూడా జరుగుతూ ఉన్నది. నేపథ్యంలో మరి మహాసభలు జరగబోతా ఉన్నాయి. మరి ఇప్పటికైనా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇవాళ మావోయిస్టులమైనటువంటి తీవ్రమైనటువంటి కాడుపులు కాల్పులు జరిపి ఇవాళ ఒక బూటకపు ఎన్కౌంటర్లు చేసి ఇవాళ నంబాల కేశవ్ లాంటి ఒక పెద్ద పెద్ద అంటే మావోయిస్టు పార్టీ దేశ అంటే కేంద్ర కార్యదర్శిని కూడా చంపడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఇది ప్రజాస్వామ్య దేశం, ఇవాళ ప్రజలు మాట్లాడే హక్కు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇవాళ మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ అడవిలో ఉన్నటువంటి సంపదనంతా, ఖనిజ సంపదనంతా కూడా ఇవాళ బడా పెట్టుబడిదారులైనటువంటి అదాని అంబానికి కట్టబెట్టే ప్రయత్నాలు ఇవాళ మోడీ అమిత్ షాలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి ఇవాళ కాల్పులు విరమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమ్యూనిస్టు పార్టీ లీడ్ తీసుకొని అన్ని వామపక్షాలను కలుపుకొని ఇవాళ మావోయిస్టులతో చర్చలు జరపాలి, ఆపరేషన్ కగార్ను మీరు ఆపివేయాలని చెప్పేసి కూడా అనేక సంబంధ హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చెప్తా ఉన్నారు, మేము ఇప్పటికి కూడా ఆపరేషన్ కగార్ను ఆపే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా ఇక ఇది ఇంకా కంటిన్యూషన్ చేస్తాం. మొత్తం కూడా ఈ దేశంలో రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటి నాటికి, మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజాన్ని మావోయిస్టులు ఇక్కడ లేకుండా తుడిచిపెట్టే కార్యక్రమం చేస్తామనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మరి అడుగుతా ఉన్నాం, మీరు నక్సలిజాన్ని చంపలేరు, ఇవాళ ఇజాన్ని మీరు చంపలేరు, నక్సలైట్లను చంపుతారు కావచ్చు, ఇజాన్ని మరి చంపలేరు. ఎందుకనంటే ఇవాళ ఎక్కడైతే అణిచివేత జరుగుతుందో అక్కడ నక్సలిజం పుడుతుందని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కాల్పులు మీరు విరమించకపోతే, ఆపరేషన్ కగారు నిలిపివేయకపోతే దేశవ్యాప్తంగా సిపిఐతో పాటు అన్ని వామపక్ష పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఢిల్లీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే మన కొత్తగా ఇక్కడ పార్టీ నిర్మాణానికి సంబంధించి కొత్తగా నగర సమితి కార్యదర్శిని కనకరాజు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి రానున్న కాలంలో ఈ గోదావరిఖని పట్టణంలో యాభై డివిజన్లలో బలం ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ఎక్కడ బలం ఉంటే అక్కడ ఖచ్చితంగా యూనియన్తో పాటు పార్టీ రెండు కోఆర్డినేషన్ చేసుకొని భవిష్యత్తులో ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలు, ప్రజల కోసం ఖచ్చితంగా వాళ్ళ సమస్యలను అధ్యయనం చేసి వాటి మీద ఉద్యమాలు, పోరాటాలు నిర్మించుకొని భవిష్యత్తులో ఇక్కడ డివిజన్లు కొన్ని డివిజన్ల మీద కేంద్రీకరించాం. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా భారత కమ్యూనిస్టు పార్టీ పోటీ చేస్తుంది. ఇప్పటికే మేము అనుకున్న ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. ముప్పై తొమ్మిది మందితోటి ఇక్కడ మేము కౌన్సిల్ ఎన్నుకోవడం జరిగింది. మరి రానున్న కాలంలో బస్తీబాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి బస్తీలో ఏ సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏమున్నాయి, వాటిపైన రానున్న కాలంలో ఉద్యమాలు, పోరాటాల ద్వారా వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకొని రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి ఒక ఐదు సీట్లు గెలిచేదానికోసం మేమందరం కూడా కార్యాచరణ తీసుకున్నాం. భవిష్యత్తులో గెలుస్తాం, ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు ఉద్యమాలు, పోరాటాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా మేము తెలియజేస్తాం.